హాయ్ అండి, ఇది వచ్చేసి కూడా నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్ననైతే నేను ఈ నాలుగు బ్లౌజులు కుట్టేశానండి. అంటే రెండు, ఒక మగ్గం వర్క్ బ్లౌజు, ఒక డిజైనర్ బ్లౌజు, రెండు ప్లెయిన్ బ్లౌజులు. చాలండి, మరీ హెవీగా కుట్టినా కూడా హెల్త్ పాడైపోతుంది. అప్పటికే నేను ఈ నాలుగు బ్లౌజులకి ఒకదానికి ఐదు వందలు, ఒకదానికి నాలుగు వందలు, ఒకదానికి నూట యాభై, నూట యాభై, మొత్తం మూడు వందలు, ఎనిమిది వందలు, ఇంకా మొత్తానికైతే ఒక టూ థౌజండ్ వరకు సంపాదించగలిగానండి నిన్ననైతే. అయితే ఇవి కుట్టిన తర్వాత సాయంత్రం షాప్ క్లోజ్ చేసే టైంకి ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ బ్లౌజులు వచ్చాయి, చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి ఇది ప్లెయిన్ బ్లౌజ్ సైజుకి ఇచ్చారు. ఈ సైజుతోని మిర్రర్ వర్క్, మిర్రర్ వర్క్ అంటే మిర్రర్ వర్క్ కాదు, చెమికీ వర్క్. ఈ బ్లౌజ్ కుట్టాలి. అండ్ ఆ సారీకి ఫాల్ కూడా వేయాలి. ఇప్పుడు వచ్చాయి, అందుకనే చూపిస్తున్నాను. ఇప్పుడే తీసుకొచ్చి వాళ్ళు మాట్లాడేసి ఇంకా వెళ్ళారనమాట. ఇవి వచ్చేసి మనకి మంగళవారం రోజే కావాలంట, అందుకని ఫాస్ట్గానే కుట్టేసేయాలి. ఇంకా చూడండి, ఇది ఒక సెట్ అనమాట. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కుట్టమన్నారు. ఇది ఇప్పుడైతే కాదు, తర్వాత కుట్టివ్వండి, మీకు ఈ మూడైతే కంపల్సరీ, అంటే ఇప్పుడు ఇది అర్జెంటుగా కావాల్సినవి మాత్రం ఇప్పుడు కుట్టివ్వండి, మిగిలిన తర్వాత కుట్టివ్వండి అన్నారు. ఇవి ఒక్కరివి అనమాట, అంటే వాళ్ళే ఒక్కరివే కానీ ముగ్గురు వచ్చారనమాట, అంటే ఒక ఫ్యామిలీ వాళ్ళు. ఇది ఒక్కరివి అనమాట. ఇప్పుడు ఇంకొక కవర్ చూపిస్తాను. దీంట్లో అయితే రెండు సారీస్, రెండు బ్లౌజులు ఉన్నాయి. ఇది ఒక సారీ, దీనికి కూడా ఫాల్ వేయాలి. ఇది మొత్తం సాటిన్ క్లాత్ అండి, మరి సాటిన్ చారీ సారీ లాగా యూజ్ చేస్తారంట. ఇప్పుడు మనం రేపు కుట్టాలి అనుకున్నప్పుడు ఇంకా లైనింగ్స్ కూడా తీసుకొని ఫాల్స్ కూడా తీసుకోవాలి కదా, అందుకని ఇప్పుడు తీస్తున్నాను. టైం వచ్చేసి అప్పటికే ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చూస్తున్నాను, మళ్ళీ రేపు కుట్టుకోవచ్చు కదా, మళ్ళీ తొందరగానే ఇవ్వాలి కదా. ఈ మధ్యలో అర్జెంట్ బ్లౌజులు చాలా వస్తున్నాయండి. మీకు డౌట్ రావచ్చు, ఈ మధ్యలో ఏంటి అర్జెంట్ అర్జెంట్ అంటుంది అక్క అనుకుంటున్నారా? అవునండి, ఎందుకో తెలియదు అర్జెంట్ బ్లౌజులే వస్తున్నాయి ఈ మధ్యలో. ఇంకా దీనికేమో ఈ బ్లౌజ్ పీస్ తీసుకొచ్చారు. దీనికి వచ్చేసి ఈ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్కి అయితే సారీతోనే చిన్న కింద ఫ్రిల్స్ పెట్టమన్నారు హ్యాండ్స్కి. పెట్టిన తర్వాత చూపిస్తాను ఎలా కుట్టాను అనేది. చిన్నగా ఫ్రిల్స్ పెట్టమన్నారు అంతే, కింద హ్యాండ్స్ కింద. ఇది ఒక సెట్ అనమాట. అంటే ఈ సారీకి ఇది బ్లౌజు, ఈ సాటిన్ సారీకి. అండ్ ఇంకొక సారీ వీళ్ళదే. ఇంకొక సారీ వచ్చేసి ఇది రెడ్, దీనికేమో ఈ రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. దీనికి కూడా ఫాల్ వేయాలి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. దీనికి వాళ్ళు లైనింగ్ కూడా ఇచ్చారు, కానీ ఆ లైనింగ్ అనేది సరిపోదు. నేను అన్నాను ఎయిటీ సెంటీమీటర్స్ సరిపోదండి, మళ్ళీ ఫుల్ ఇక్కడ వరకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అన్నారు కదా అని చెప్పేసి అన్నాను. సరే మీ దగ్గర ఉన్న క్లాత్ వేయండి, నేను మనీ ఇస్తాను అన్నారు. ఇది తెచ్చారనమాట. ఎయిటీ సెంటీమీటర్స్ సరిపోవు అనమాట. కొంతమంది ఇలానే చేస్తారండి, పెద్ద సైజు బ్లౌజులు కొంచెం హ్యాండ్స్ పెద్దగా పెట్టుకుంటారు, చిన్న సైజు లైనింగ్స్ తీసుకొచ్చారు. ఎలా సరిపోతుందండి, కుట్టే వాళ్ళకే తెలుస్తుంది సరిపోద్దా లేదా అనేది. చెప్తేనేమో అర్థం చేసుకోరు. కొంతమంది అయితే సరే వేయండి నన్ను మనీ ఇస్తాను అంటారు, కానీ కొంతమంది వేసిన తర్వాత కూడా ఇవ్వకుండా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారండి మన దగ్గర.
అందుకని వెయ్యాలన్నా కూడా భయమే, ఎందుకంటే మన క్లాత్ పోతుంది, కుట్టిస్తాము, చివరికి వస్తే మనీ ఇవ్వకుండా వెళ్ళిపోతారు. ఇంకా వీటికి సంబంధించినవి అయితే ఇవన్నీ ఇక్కడ లోపల పెట్టేస్తున్నాను. వీటికి లైనింగ్స్ ఫాల్స్ అయితే తీసి పక్కన పెట్టేస్తాను రేపు స్టిచ్ చేసుకోవడం కోసము. మొత్తానికైతే ఇదనమాట ఈరోజు మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి అయితే పెట్టేస్తాను అనమాట. వీడియోస్కి వ్యూస్ కొంచెం నార్మల్గా వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. లైక్స్ వస్తేనే వేరే వాళ్ళకి మన వీడియోస్ అనేది రీచ్ అయిపోయి ఇంకొంచెం మంది చూడడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ యూస్ఫుల్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you.